తేనెటీగల పెంపకానికి మన్యం ప్రాంతం అనుకూలమని South Zone Deputy CEO Madan Kumar Reddy అన్నారు. అల్లూరు జిల్లా చింతపల్లి మండలం లంబసింగి గ్రామంలో భారత ప్రభుత్వం కేంద్ర Micro Small Industries Medium Enterprises ఆధ్వర్యంలో గురువారం లంబసింగి సచివాలయం వద్ద తేనెటీగల పెంపకంపై గిరి రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం రాష్ట్ర పథక director doctor S గ్రీప్, honey machine nodal అధికారి డి సుబ్రహ్మణ్యం, PMEGP nodal అధికారి జె అప్పారావులతో కలిసి అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయన మాట్లాడుతూ, విశాఖ డివిజన్లోని మన్య ప్రాంతం తేనెటీగల పెంపకానికి అనుకూలంగా ఉండటంతో లంబసింగి ప్రాంతాన్ని ఎంపిక చేసుకోవడం జరిగిందన్నారు. ఈ ప్రాంతంలో ఉన్న సుమారు 250 గిరిజన రైతులకు ప్రజాప్రతినిధుల సమక్షంలో తేనెటీగల పెంపకంపై అవగాహన కల్పించాలనే నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు.
ఎల్ మదన్ కుమార్ రెడ్డి, నేను జోనల్ డిప్యూటీ CEO, ఈ సౌత్ జోన్ డిప్యూటీ CEOగా ఉన్నాను. ఈరోజు ఈ లంబసింగి ఈ ప్రాంతంలో ఈ గ్రంథాలయంలో మేము ఒక చిన్న అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టాము. దీంట్లో ఈ హనీ మిషన్ ప్రోగ్రాం మీద, ఈ అంటే ఈ తేనెటీగల పెంపకం మీద ఇక్కడ ఉండే ట్రైబల్ ఫ్రెండ్స్కి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయాలని చెప్పి అక్కడ మా డివిజనల్ ఆఫీస్ విశాఖపట్నం నుంచి ఈ ఏరియానే చూస్ చేసుకొని ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ దగ్గర దగ్గర ఒక 100-150 మంది ఇక్కడ ఉండే ప్రజల్ని, ప్రజాప్రతినిధులను పిలిపించి వాళ్ళ సమక్షంలో వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎట్లా ఉంటుంది, ఈ పెంపకంతో ఎట్లా వృద్ధి చెందొచ్చు, ఒక రూరల్ ఎంప్లాయ్మెంట్ని ఎట్లా జనరేట్ చేయొచ్చు అనేది మేము విశదీకరంగా చెప్పామండి. లాస్ట్ ఇయర్ కూడా ఈ ఏరియా ఎందుకంటే ప్రకృతి పరంగా చాలా ఆహ్లాదంగా ఉంటుంది, ప్లస్ తేనెటీగలకి అనువుగా ఉండే ప్రాంతం కాబట్టి దీంట్లో తేనెటీగలు అనేది పెంపకం మంచిగా జరిగి అవి ఇప్పటికీ కూడా ఈ లంబసింగికి పెద్ద పేరు ఉందండి. బెస్ట్ హనీ ఇక్కడ ఏ హనీ అయితే ప్రొడ్యూస్ అవుతుందో అది అన్ని చోట్ల దొరకదు. కాబట్టి దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఈ KVIC మా Khadi and Village Industries Commission యొక్క పథకాల ద్వారా వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేయగలుగుతాము. మేము జనరల్గా ఈ హనీ మిషన్ అనేది 2017లో ప్రారంభమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు 2 లక్షలు బాక్సులు మేము ఈ కంట్రీ పరంగా దేశమంతా ఇచ్చాము. దాంట్లో ఇక్కడ విశాఖపట్నం డివిజన్లో లాస్ట్ ఇయర్ మేము 550 బాక్సులు సప్లై చేస్తే దాంట్లో 150 లంబసింగి ప్రాంతంలోనే ట్రైబల్ ఫ్రెండ్స్కి ఇచ్చాము. ప్లస్ ఈ సంవత్సరం 400 మా టార్గెట్ ఉంటే ఆ 400 లంబసింగిలో ఉండే ట్రైబల్ పాపులేషన్కి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాము. ఎందుకంటే ఇక్కడ ప్రోత్సాహం చేస్తే మంచిగా హనీ మిషన్లో మంచిగా అభివృద్ధి చెందే స్కోప్ ఎక్కువ ఉందని చెప్పి దీనిలో చెప్పామండి. అది కాకుండా వీళ్ళకి మేము అంటే ఈ హనీ మిషన్లో మేము బెనిఫిషరీస్ని ఐడెంటిఫై చేస్తాము. ఐడెంటిఫై చేసిన తర్వాత వాళ్ళకి హనీ బాక్సులతో పాటు లైవ్ కాలనీస్ ఇస్తామండి. ఆ లైవ్ కాలనీస్ ప్లస్ ట్రైనింగ్ ఇస్తాము. ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ వాళ్ళకి హ్యాండ్ హోల్డింగ్ సపోర్ట్, అంటే అంతటితో ఆగకుండా ఆ తర్వాత కూడా వాళ్ళకి ప్రోత్సాహం ఎట్లా అందించాలి, ఆర్థికంగా వాళ్ళని ఎట్లా ఆదుకోవాలి, వాళ్ళని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలని చేస్తాము. ఇప్పుడు ఒక్కొక్క హనీ బాక్స్ అనేది సెంట్రల్ గవర్నమెంట్కి 3,500 రూపాయలు పడుతుందండి. అట్లా మేము 10 హనీ బాక్సులు with live colonies with training ఇస్తాము. సో దగ్గర దగ్గర ఒక బెనిఫిషరీకి మేము 38,000 అమౌంట్ ఖర్చు పెడతాము. ఇది దీని ద్వారా ఒక విధంగా వాళ్ళు ఒకవేళ ప్రోత్సాహం అందించాలి, ఇంకా ముందు ముందు ఇంకా పెద్దదిగా చేయాలి, ఎంటర్ప్రినర్షిప్ ముందుకు వెళ్ళాలి, 10 మందికి ఉద్యోగం మేము ఇవ్వగలుగుతాము అనే స్థాయికి చేరుకుంటే Prime Minister's Employment Generation Programme అని ఒకటి ఉంది. దాని గురించి కూడా మేము వాళ్ళకు విపులంగా చెప్పాము. ఆ ప్రోగ్రాంలో దగ్గర దగ్గర 35% సబ్సిడీ వస్తుంది కేటగిరీని బట్టి. అంటే 50 లక్షలు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో తీసుకోవచ్చు, 20 లక్షలేమో మన సర్వీస్ సెక్టర్లో తీసుకోవచ్చు. సో దాంట్లో ఒకవేళ 10 లక్షలు ఎవరన్నా తీసుకున్నారనుకుంటే ఎగ్జాంపుల్, దాంట్లో 35% అంటే 3.5 లక్షలు గవర్నమెంట్ సబ్సిడీ రూపంలో ఇస్తుంది. సో దీంట్లో మా వెబ్సైట్ కూడా చాలా విపులంగా దానిలో క్లియర్గా చెప్పాము ఆ స్కీమ్ గురించి కానీ గైడ్ లైన్స్, ప్లస్ దాంట్లో పర్టికులర్ ఏరియాలో ఏ ఏ మైక్రో ఎంటర్ప్రైజెస్ బాగా ఫేమస్గా వృద్ధి చెందాయి, ఎంతమందికి ప్రోత్సాహం లభించింది, దాని డీటెయిల్స్ కూడా ఉంటాయి. సో అవన్నీ చూసి దాని ద్వారా మీరు కేవీఐసిని అప్రోచ్ అయితే మేము ఖచ్చితంగా మీకు అన్ని విధాలా సహాయం చేస్తామండి. అది కాబట్టి ఈ వివిధ పథకాలను ఖచ్చితంగా మీరు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకోవాలని, దానివలన మన ట్రైబల్ ఫ్రెండ్స్ వాళ్ళ జీవితాల్లో కొంచెం పాజిటివ్ చేంజ్ రావాలని, వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాలని, ప్లస్ అదే కాకుండా వాళ్ళు ఈ రూరల్ ఎంప్లాయ్మెంట్ అంటే ఈ గ్రామ వాతావరణంలో ఇటువంటి కొండల ప్రాంతంలో ఇంకా 10 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే స్కోప్ పెంచాలని, అందరూ క్షేమంగా హ్యాపీగా ఈ కేవీఐసి స్కీమ్స్ ఉపయోగపడ.